అదేవిధంగా ఇక్కడ మీ ఎంపీ గారు, నాకు ఇష్టమైన మిథునన్న గారు, మీ అందరికీ అండగా ఉంటూ అనుక్షణం మిమ్మల్ని కంటికి రెప్పలా కాసుకుంటూ ఇవాళ జగనన్న మెచ్చిన తమ్ముళ్ళుగా ఒకరు శ్రీకాంత్ రెడ్డి అన్న అయితే మరొకరు మిథున్ రెడ్డి అన్న. ఎందుకంటే వీళ్ళిద్దరూ సౌమ్యులు, గొడవలు పడడం తెలియదు, మంచితనం తప్ప. నేను ఎప్పుడు ఎక్కడ చూసినా మీ నియోజకవర్గానికి సంబంధించిన ఫైల్ అన్న సంఖ్యలో ఉంటది. శ్రీకాంత్ అన్న సంఖ్యలో ఇట్లా ఫైల్ సంఖ్యలో పెట్టుకొని తిరుగుతూ ఉంటారు. ఏంటన్నంటే నియోజకవర్గంలో చిన్న సమస్య అని చెప్తా ఉంటారు. అనునిత్యం మీ గురించి ఆలోచించే వ్యక్తి మీకు దొరకడం అదృష్టం. అలాగనే జగనన్న కోసం కష్టపడేవాడు దొరకడం కూడా మరో అదృష్టంగా భావిస్తూ, జగనన్న పాలన వచ్చిన తర్వాత రాకముందు మనం ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. జగనన్న నాలుగున్నర సంవత్సరాల పాలనలో మనందరం కూడా సంక్షేమ పాలన అందుకుంటూ చాలా అద్భుతమైన పాలన మనం కొనసాగుతా ఉన్నాం. ఏ విధంగా అంటే ఇవాళ మన పిల్లలు చదువుకుంటా ఉన్నారు, మన పిల్లలు గొప్పగా ఇంగ్లీష్ మీడియం చదువుతా ఉన్నారు, మన పిల్లలు ఐక్యరాజ్య సమితిలో మాట్లాడుతా ఉన్నారంటే అది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనం మాత్రమే. గత నాయకులు ఎవరూ మనకు అలాంటి మేలు చేయలేదు. అదే విధంగా గతంలో గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళి చదువుకోవాలి అంటే పిల్లలు ఇబ్బంది పడేవాళ్ళు, టాయిలెట్స్ ఉండవు, శుభ్రంగా ఉండదు, సరైన టీచింగ్ ఉండదని చెప్పి. కానీ జగన్ అన్న వచ్చిన తర్వాత గవర్నమెంట్ స్కూల్లో కూడా బోర్డులు పెట్టి మా దగ్గర సీట్లు లేవనే పరిస్థితికి వచ్చాయి. గతంలో నారాయణ చైతన్య కాలేజీలకు మాత్రమే పెట్టేవాళ్ళు ఆ బోర్డులు, కానీ గవర్నమెంట్ స్కూల్ కూడా బోర్డులు పెడతా ఉన్నారంటే అది మొత్తం జగనన్న గొప్పతనం మాత్రమే. గత ఏ నాయకుడు చేయలేదు మనకు అలాంటి మేలు. ఒక్కసారి గమనించండి, ఒక్కసారి గమనించి మరి అదే విధంగా ఇవాళ మన పాలన కొనసాగుతా ఉన్న సందర్భం మనం గమనించాల్సిన అవసరం ఉంది. గతంలో మనకు ఏ అవసరం ఉన్నా ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరిగి మధ్యాహ్నం భోజనం అక్కడ పట్టుకొని కూర్చోవాల్సిన అవసరం ఉండేది. మధ్యాహ్నం భోజనం చేసి ఎంఆర్ఓ ఆఫీస్ కాడ మళ్ళీ పని ఉందని చెప్పి తిరగాల్సిన అవసరం ఉండేది. కానీ ఇవాళ అలాంటి బాధ లేదు. జగనన్న వచ్చిన తర్వాత మనకి వాలంటరీ వ్యవస్థ ఉంది. వాళ్ళందరూ వచ్చి మీ సమస్య ఏముంది, మీ సమస్య మేము వింటాం, మీ సమస్య ఏమున్నా మేము తీర్చడానికి ఉన్నామని చెప్పి వాలంటరీ వ్యవస్థను పెట్టి పాలనంతా కూడా మరి ఇంటికి పంపించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదే విధంగా అవ్వాతాతలకు పెన్షన్ ఇచ్చే విషయంలో ఒకటో తారీఖు దాటకుండా పెన్షన్ ఇస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అదే విధంగా ఈ నెలతో నెలకు మూడు వేల రూపాయలు కంప్లీట్ గా మూడు వేల రూపాయలు చేసిన ఘనత కూడా జగన్ అన్నదే. ఎందుకంటే చాలా మంది పెద్దవాళ్ళు, వయసు మళ్ళీ వాళ్ళు, కొడుకులు వదిలేసిన వాళ్ళు, కూతురు వదిలేసిన వాళ్ళందరూ కూడా మాట్లాడే మాట ఏంటంటే, అరే నాయనా మీరు చూడకపోయినా నా కొడుకున్నాడు, నాకు నెలకు మూడు వేల రూపాయలు పంపిస్తా ఉన్నాడు, అది ఇంటికే పంపిస్తా ఉన్నాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్తా ఉన్నారు.
ఏనాడైనా చూసావా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని మేనమామని, అన్నని, తమ్ముడని, కొడుకని మాట్లాడిన దాఖలాలు మనం ఎక్కడైనా చూసావా? లేదు. కానీ జగనన్న వచ్చిన తర్వాత కుటుంబ పాలన సాగుతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత బాధ్యత గల పాలన సాగుతా ఉంది. అలాంటి తరుణంలో ఒక రైతు బాగున్నాడు, రైతు భరోసా తీసుకున్నారు, రైతు బాగున్నాడు, సమకాలంలో వ్యవసాయం చేస్తా ఉన్నాడంటే రైతు భరోసా ఇవ్వడం వల్ల, అది జగన్మోహన్ రెడ్డి గారి వల్లనే. ఇవాళ అమ్మఒడి అనే ఒక పథకం పెట్టి మన పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదివిస్తా ఉన్న వ్యక్తి ఎవరు? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు కాదా? ఒక్కసారి గమనించండి. ఇన్ని చేస్తా ఉంటే చంద్రబాబు నాయుడు వచ్చి అంటాడు, ఈ రాష్ట్రం అప్పుల పాలైపోతా ఉంది, డబ్బులు పంచుతా ఉన్నారు అన్నాడు. కానీ చంద్రబాబు నాయుడు తెలుసుకోవాల్సింది ఏంటంటే, నీకు పద్నాలుగు సంవత్సరాల అవకాశం ఇస్తే ఏనాడైనా ఎవరికైనా పేదవాడి కడుపు నింపావంటే అది లేకపోగా ఇవాళ రాష్ట్రం అప్పుల పాలవుతా ఉందని చెప్పావు. నీ హయాంలో రెండు లక్షల డెబ్బై కోట్ల రూపాయలు, డెబ్బై వేల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చి ఆ డబ్బులన్నీ కూడా పంచుకుతున్నాడు చంద్రబాబు నాయుడు జన్మభూమి కమిటీల ద్వారా. కానీ జగనన్న చేసిన పప్పు కానీ వచ్చిన రూపాయి కానీ ప్రతి ఒక్క ప్రతి ఒక్క పేదవాడి అకౌంట్ లో డబ్బులు ఉన్నాయి, లెక్క చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందో చూసుకోండి. కావాలంటే మీకు దమ్ము ధైర్యం ఉంటే. మేము మేమిచ్చిన పథకాలన్నీ కూడా జనాల్లో ఉన్నాయి. చంద్రబాబు నాయుడు ఇచ్చిన పథకాలన్నీ కూడా పేపర్ల మీద, టీవీ యాడ్లో ఉన్నాయి తప్ప ఎక్కడా కూడా ప్రజలకు వచ్చిన దాఖలు లేవు. చంద్రబాబు నాయుడిని గుర్తు చేసుకోవాలంటే ఏం గుర్తు చేసుకోవాలి? పద్నాలుగు సంవత్సరాలు పాలించానని చెప్తాడు. పద్నాలుగు సంవత్సరాలు పాలించి ఏం చేసావా అంటే ఒక పథకం పేరు చెప్పంటే చెప్పలేడు. కానీ ఒక పథకం చెప్పగలం మనమైతే, అదేంటంటే ఎన్నుపాడు పథకం. అది రామారావు గారిని పొడిచిన పథకం కాబట్టి అది రామారావు సంబంధించిన పథకం కింద మిగిలిపోయింది. చంద్రబాబు నాయుడు ఎన్నుపోటుదారుడు కాబట్టి ఆ పార్టీ ఆయనది కాదు, ఆ పార్టీ ఆయనది కాదు, ఆ గుర్తు ఆయనది కాదు, ఆ సీఎం సీట్ ఆయనది కాదు. చంద్రబాబు నాయుడు బాధ్యత గల వ్యక్తిలాగా పాలించలేకపోతా ఉన్నాడంటే ఎందుకో తెలుసా కారణం? చంద్రబాబు నాయుడు ఏనాడైనా పార్టీ పెట్టి కష్టపడి దాన్ని అధికారంలో తీసుకొచ్చుంటే చంద్రబాబు నాయుడు కష్టాలు తెలిసేవి. కానీ ఎక్కడి నుంచో కొట్టుకొచ్చి లాక్కొచ్చిన పార్టీ కాబట్టి ఆ ముఖ్యమంత్రి విలువ చంద్రబాబు నాయుడికి తెలీదు, ఆ పార్టీ విలువ కూడా చంద్రబాబు నాయుడికి తెలీదు. నిన్నగాక మొన్న వ్యూహం సినిమాని తీస్తా ఉంటే దాని గురించి కోర్టులకు వెళ్ళి మన మీద రకరకాల కామెంట్లు చేస్తా ఉన్నాడు. నాకు అనిపించింది ఏంటంటే, ఈ మధ్య కాలంలో అప్పుడెప్పుడో శివ సినిమా తీశాడు వర్మ గారు, తీశాడు కదా, తీస్తే అప్పుడు సైకిల్ చైన్ తెంచాడు. మరి ఆయన ఎందుకు తెంచాడో నాకు తెలియదు. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి పంతొమ్మిది ఇరవై నాలుగు కల్లా పూర్తిగా చంద్రబాబు నాయుడు సైకిల్ చైన్ తెంచి పక్క పక్కన పడేశాడు. ఆ రోజున రామ్ గోపాల్ వర్మ సైకిల్ చైన్ తెంచితే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు సైకిల్ చైన్ తో పాటు పెడల్స్, బెల్లు మొత్తం పీకేశాడు. అలాంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తి గురించి ఈ చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి గారిని అంట పారదోలుతారంట, పంపించేస్తారంట, ఒకడు అండమాన్ అడవులు పంపిస్తానంటాడు, ఒకడు భయపెడతానంటాడు, రకరకాల మాటలు మాట్లాడుతూ ఉంటాడు. ఒక్క మాట చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్రం మొత్తం మీద భయపెట్టే మగాడు పుట్టాడా? పుట్టాడా? పుడతాడా? పుట్టడు. అలాంటి వాడిని లోకేష్ అంటాడు జగన్మోహన్ రెడ్డి గారికి భయం పరిచయం చేస్తాడంట.
రే సన్నాసి, ఢిల్లీలో ఒకనొక టైంలో దేశ ప్రధాని, దేశ ప్రధాని స్థాయి కలిగిన వ్యక్తి, ఉక్కు మహిళ, దేశాన్ని మొత్తాన్ని గడగడలాడించే సోనియా గాంధీ పిలిచి ఇంటికి పిలిచి ఏమందంటే, నువ్వు ఓదార్పు యాత్ర ఆపాలి, ఆపకపోతే నీ ఎంత చూస్తానంటే పిచ్చిదే, నాకు నాకు ఫ్లైట్ టైం అయింది, నేను వెళ్తున్నాను, నీ చేతనం చేసుకో, దిక్కుండా గాడి చెప్పుకోమని చెప్పి వచ్చిన మగాడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి వాడిని అంటే భయపడతారండి ముండ్లందరూ కలిసి. ఎక్కడైనా సాధ్యమేనా? ఈ మధ్యకాలంలో తెలంగాణలో మన బిడ్డ పోటీ చేసింది, పేద బిడ్డ పోటీ చేసింది కదా, చేసిందా లేదా? చేస్తే ఆ అమ్మాయికి వచ్చి నన్ను ఓట్లు కూడా రాలి పవన్ కళ్యాణ్కి, ఆ పిల్లకి వచ్చి నన్ను ఓట్లు రాలి పవన్ కళ్యాణ్కి. ఒక దళిత బిడ్డ, ఒక సామాన్యురాలు పోటీ చేస్తే ఆ అమ్మాయికి వచ్చి నన్ను ఓట్లు మీకు రాకపోతే ఈ రాష్ట్రంలో నూట యాభై ఒక్క సీటు, ఇరవై రెండు మంది ఎంపీలు, రాజ్యసభ సభ్యులు, ఇంతమందిని పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా ఓడిస్తారా ముండలారు మీరందరూ కలిసి? మీకు చేతనయ్యేది పడదే, మీకు చేతనవుద్ది. జగన్మోహన్ రెడ్డి గారు జనాల్లో ఉన్నారు, మీకులాగా పేపర్ యాడ్లో, టీవీ యాడ్లో డబ్బుల్లో లేడు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు జనాల్లో ఉన్నారు కాబట్టి ప్రతి మహిళకి అన్నగా, తమ్ముడుగా మరి దగ్గరుండి వాళ్ళ ప్రేమ పేదలు పొందుతూ వాళ్ళకి మేలు చేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తిని ఓడించాలంటే ఫస్ట్ మా అందరినీ దాటుకొని వెళ్ళాలి. చంద్రబాబు నాయుడు కావచ్చు, లోకేష్ కావచ్చు, అదే విధంగా పవన్ కళ్యాణ్ కావచ్చు. అదిగాక అదిగాక పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తికి ఒక పార్టీ సింబల్ గతంలో ఎప్పుడో వచ్చింది పాపం. వస్తే వాళ్ళ అన్నగారి గతంలో ఏ పార్టీ, వాళ్ళ అన్నగారికి ప్రజారాజ్యం రైలు ఇంజిన్ వచ్చింది. రైలు ఇంజినే కదా ఆయనకు వచ్చింది. రైలు ఇంజిన్ వస్తే ఆయన గ్లాస్ గుర్తు వచ్చింది. అంటే ట్రైన్లో టీ అమ్ముకోమని చెప్పి, అంటే ట్రైన్లో టీ అమ్ముకోవడం మీ అందరూ కలిసి రాజకీయాలకు పనికిరారని చెప్పారు వీళ్ళందరూ కలిసి. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరేం చేయగలుగుతారు? కాబట్టి మీరందరూ ఒక్కసారి గమనించండి, ఇవాళ మనం చదువుకుంటా ఉన్నాం, మన పిల్లలు చదువుకుంటా ఉన్నారు, ఇంత ఉన్నత పదవుల్లో మనం ఉన్నామంటే జగన్మోహన్ రెడ్డి గారి కారణం. మన అవ్వాతాతలు బాగున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారి కారణం. మన రైతులు బాగున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారి కారణం. విద్యా వైద్య రంగాలలో ఇవాళ రాష్ట్రం దూసుకుపోతా ఉందంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి కారణమే. ఇవాళ యాభై శాతం రిజర్వేషన్ మహిళలకు ఇచ్చారంటే జగన్మోహన్ రెడ్డి గారే కారణం. యాభై ఆరు శాతం డెబ్బై శాతం బీసీలకి ఎస్సీలకి పదవులు పంచారంటే జగన్మోహన్ రెడ్డి గారే కారణం. బీసీలకి రాజ్యసభలో నాలుగు సీట్లు ఇచ్చారు. ఏనాడని చంద్రబాబు నాయుడు ఇచ్చాడా? పోనీ ఎస్సీలకి ఇచ్చాడా? ఒకనొక సందర్భంలో ఎస్సీలకి రాజ్యసభ ఇస్తానని వర్లరామయ్య గారిని నువ్వు బయలుదేరి రమ్మంటే పాప మహానుభావుడు బట్టలు వేసుకొని ఇంటికి వెళ్ళిన దగ్గరలోకి వెళ్ళిన తర్వాత వర్లరామయ్య గారికి మధ్యలో ఫోన్ చేసి నీకు ఇవ్వటం లేదు, నా సామాజిక వర్గానికి ఇచ్చుకుంటానని చెప్పి దళితుడిని అవమానం చేసి వెనక పంపించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు.
కానీ జగనన్న మాత్రం జగన్ జగనన్న మాత్రం ఎస్సీలకి బీసీలకి పదిహేడు మినిస్టర్ సీట్లు ఇచ్చి, అదే విధంగా ఉమ్మడి రాష్ట్రంలో ఏ నాయకుడు చేయని విధంగా ఉమ్మడి రాష్ట్రంలో ఏ నాయకుడు చేయని విధంగా ఐదు మంత్రి పదవులు ఇచ్చి, మరి ఏకైక ఆంధ్రప్రదేశ్ లో మాత్రం ఆయన ఐదు ఐదు మినిస్టర్ పదవులు ఇచ్చి అందులో ఒకటి హోమ్ మినిస్టర్ ఇచ్చారు. అది ఎవరికి ఇచ్చారో తెలుసు కదా, దళితులకు ఇచ్చారు, దళితులకు ఇచ్చారు. విద్యాశాఖ ఎవరికి ఇచ్చారు? ఆదిమూలపు సురేష్ గారికి ఇచ్చారు. ఎందుకు ఇచ్చారంటే home minister home minister S C ఎందుకు ఇచ్చారంటే ఎక్కడో ఎస్సీలు చట్టాలకు దూరం అవుతూ ఉన్నారు కాబట్టి వాళ్ళు చట్టాలకు దగ్గరగా ఉండాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి మరి మహిళలకు హోమ్ మినిస్టర్ పదవి ఇస్తే విద్యకి ఎక్కడ దూరం అవుతారో ఎస్సీలు బీసీలు అని చెప్పి ఏకంగా విద్యాశాఖ మంత్రిగా ఆదిమూలపు సురేష్ గారిని చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏనాడైనా చంద్రబాబు నాయుడు కానీ ఎవరైనా సరే మైనార్టీలు కానీ ఎస్సీలు కానీ బీసీలు కానీ సరిగ్గా పట్టించుకొని వాళ్ళకి ఏదైనా అందలం ఎక్కించే పదవి ఏనాడని ఇచ్చాడా? ఇచ్చిన వ్యక్తి కాదు. పైగా ఇప్పుడంతా ఇరవై మూడు సీట్లు పెట్టుకొని ఏడుస్తా ఏడుస్తా నిక్కుతా నీలుగుతా రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉండి పవన్ కళ్యాణ్ ఒప్పందం కుదుర్చుకొని వీళ్ళందరూ కలిసి అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిస్తాం, మేము అది చేస్తాం ఇది చేస్తాం అంటా ఉంటారు. కాళ్ళు చేతులు పనిచేయని వాడు గోతులో కూర్చొని వచ్చే పోయేవాడు అంటా అంటాడా, మీ ఎంత చూస్తా అంటా ఉంటాడంట. ఎందుకంటే ఆ గోతులోంచి పైకి లేస్తానికి వాడికి ఛాన్స్ లేదు కాబట్టి. అలాంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఇలాంటి వాడు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిస్తామంటే చూస్తా ఉంటాం మనం? చూస్తా ఉంటావా? లేదు కదా. కాబట్టి నందిగం సురేష్ అనేవాడు ఒక్కసారి నా గురించి కూడా చెప్పాలని అవసరం ఉంది. నేను ఒకానొక టైంలో అలా చిన్నాడిలాగా ఆ పిల్లాడికి లాగా జెండాలు పట్టుకొని ఊపుకుంటూ జగన్ అన్న అంటే ఇష్టంతో తిరిగా నేను, జగన్ అన్న అంటే ఇష్టంతో తిరిగా. అలాంటి టైంలో అమరావతి అన్న కుల రాజధాని పెట్టి, అమరావతి అన్న కుల రాజధాని పెట్టి ఆ కులంలో కూడా అందరికీ కాకుండా కొంత కొన్ని సామాజిక వర్గాలకు మేలు చేయాలని చెప్పి ఒక రాజధాని పెట్టి లక్షల కోట్లు స్కాములు చేస్తా ఉంటే అక్కడ భూముల విషయంలో నేను అడ్డం తిరిగి మాట్లాడి ధర్నాలు ఎన్ని చేస్తా ఉంటే నన్ను చంద్రబాబు నాయుడు మరి నాతో పాటు మన ఎస్సీల్ని మన బీసీల్ని కొంతమందిని కేసులు పెట్టి అత్యధికంగా బాధ పెట్టి నలభై ఎనిమిది గంటలు జైల్లో పెట్టి నన్ను రకరకాల బాధలు పెడితే చంద్రబాబు నాయుడు నన్ను జైల్లో కూర్చోబెడితే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చి అరే ఎస్సీలు బీసీలు మైనార్టీలు రోషగాళ్ళు వాళ్ళు ఉండాల్సింది జైల్లో కాదు పార్లమెంట్ లో ఉండాలని చెప్పి తీసుకెళ్లి పార్లమెంట్ లో కూర్చోబెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు. చూసాం కదా మనందరం కూడా. మన జీవితాలు లెక్కించిన వ్యక్తి ఎవరు? చంద్రబాబు నాయుడు. మన జీవితాలతో ఆడుకున్న వ్యక్తి ఎవరు? చంద్రబాబు నాయుడు. మన జీవితాల్లో వెలుగులు ఆర్పేసిన వ్యక్తి ఎవరు? చంద్రబాబు నాయుడు. కానీ జగన్ అన్న వచ్చిన తర్వాత మాత్రమే మన జీవితాల్లో వెలుగులు నిండాయి, మనందరం బాగున్నాం. నందిగం సురేష్ అనేవాడు పదో తరగతి చదివితే ఒక వ్యవసాయ కూలీ కొడుకైతే గ్రీనింగ్ తో సంతకం పెట్టాలి మా అన్నయ్యని అడిగా. హాస్టల్లో చదువుకునేటప్పుడు గ్రీనింగ్ తో వాటిని గారు సంతకం పెడతా ఉన్నారు కదా, మనం కూడా పెట్టవచ్చు అంటే ఆయన ఏమన్నాడు తెలుసా మా అన్న, రే బాగా చదవాలి, గొప్పగా చదువుకుంటే మాత్రమే నువ్వు ఆ స్థాయి వచ్చింది తప్ప ఊరికే గ్రీనింగ్ తో సంతకాన్ని పెడతానికి ఛాన్స్ రాదురని చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నాడు తెలుసా? నేనున్నా కదా, నేను పెట్టిస్తా కదా అని చెప్పి పదో తరగతి చదివిన వ్యవసాయ కూలీ కొడుకుని ఇవాళ గ్రీనింగ్ కి సంతకం పెడతా ఉన్నాడంటే అది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనం మాత్రమే. ఈ రాష్ట్రంలో ఇంత అద్భుతమైన పాలన చేస్తా ఉంటే రాక్షసులందరూ మీడియాలు పెట్టుకొని కొంతమంది పొత్తులు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి కోసం వస్తా ఉన్నారు ఓడిస్తామని చెప్పి. కానీ మీరందరూ ఒకటి గమనించండి, మీరందరూ ఒకటి గమనించండి, ఒక్కసారి గనక మనం జగనన్ను వదిలేసుకుంటే మన జీవితాలు, మన పిల్లల జీవితాలు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు వెనకపోతాయి. కాబట్టి మనందరం కూడా జగనన్నకి బాసటగా నిలబడి జగనన్నను గెలిపించుకునేదాకా కంటి మీద కునుకు లేకుండా రెండు వేల ఇరవై నాలుగులో ఒకసారి గెలిపించి చూడండి జగనన్నని. ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు ఇలాంటి కంటే ఇంతకంటే బెస్ట్ పాలన అందిస్తాడు. మన బిడ్డలు కూడా ఐఏఎస్లు గాను ఐపీఎస్లు గాను ఉన్నత విద్యలో అభ్యసించి విదే దేశ విదేశాల్లో కూడా మన పిల్లలు కూడా ఉండే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆలోచన చేస్తా ఉన్నారు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారిని మనం గెలిపించాల్సిన బాధ్యత మన పైన ఉంది. కాబట్టి మీరందరూ కూడా మీరందరూ కూడా ఒక్కసారి పెద్ద మనసు చేసుకొని మీరందరూ ఆలోచించండి. ఇవాళ ఇంత మంచి పాలన, ఇంత అద్భుతమైన పాలన, మనకు అమ్మఒడి ఒక పథకం పెట్టి పదిహేను వేలు మన అకౌంట్లో వేస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు అప్పులు పాలైపోద్ది, డబ్బులు అకౌంట్లో వేయడానికి వీల్లేదని చెప్పి మన ఎస్సీలకి, బీసీలకి, మైనార్టీలకి అమరావతి అనుకున్న ఒక ప్రాంతంలో ఇళ్ల ప్లాట్లు ఇస్తా ఉంటే ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు ఉన్న అమరావతి అనేది ఒక ప్రాంతం మురికి కూపం కింద మారుద్దని చెప్పి చెప్పాడు చంద్రబాబు నాయుడు కోర్టులకు వెళ్ళి. అంటే మనం ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు, ఎస్టీలు, అదేవిధంగా పేదలు ఉంటే వాళ్ళు అనుకున్న రాజధాని కంపు ప్రాంతంగా మారుద్దని చెప్పారంటే ఇవాళ ఎస్సీలని, బీసీలని ఏ రకంగా దుర్మార్గంగా ఆలోచించాడు మీరందరూ కూడా గమనించండి. మనకు పదిహేను వేలు అకౌంట్లు వేస్తే చంద్రబాబు నాయుడు మనోడికి మాత్రం పుట్టిన ఆరు నెలల్లో రెండు వందల పదిహేను కోట్ల రూపాయలు వైట్ అమౌంట్ చూపిస్తాడు. చంద్రబాబు నాయుడు పుట్టి మనోడు పుట్టిన ఆరు నెలలకు ఏం బిజినెస్ చేస్తే రెండు వందల పదిహేను కోట్ల రూపాయలు అతని అకౌంట్లో ఉన్నాయి. ఒకసారి గమనించండి మీరందరూ. మనకు పదిహేను వేలు జగన్మోహన్ రెడ్డి గారు మీ పిల్లల్ని చదివించుకొని అకౌంట్లో డబ్బులు ఇస్తా ఉంటే ఏడుస్తా ఉంటాడు, మరి హైకోర్టుకి వెళ్ళి ఈ డబ్బులు పంచడానికి వీల్లేదని చెప్పి చంద్రబాబు నాయుడు బాబు సొమ్ములాగా ఆపాలని చూశాడు. కానీ నీ మనవడికి మాత్రం సంవత్సరంన్నర వచ్చేసరికి రెండు వందల పదిహేను కోట్లు ఆరు వందల కోట్ల కింద, ఐదు సంవత్సరాల వచ్చేసరికి పన్నెండు వందల కోట్ల కింద మరి ఏం బిజినెస్ చేశాడో తెలీదు. రెండు ఎకరాల వ్యక్తి చంద్రబాబు నాయుడు, రెండు ఎకరాల వ్యక్తి, వాళ్ళ నాన్న ఖర్జూర నాయుడు ఇచ్చింది రెండు ఎకరాలే. కానీ పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పాలించిన చంద్రబాబు నాయుడు ఆరు లక్షల కోట్లు సంపాదించాడంటే ఆ సంపద అంతా ఎక్కడిది? మందే కదా, మన చెమటే కదా. మన చెమటను దోసుకున్న చంద్రబాబు నాయుడు మనకు అవసరం లేదు. మన సొమ్ము మనకు పంచే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారే మనకు ముద్దు. బాగా గమనించండి, ఈ రాష్ట్రానికి దిక్చూసి ఎవరైనా ఉన్నారు, ఈ రాష్ట్రాన్ని బాగు చేసే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు తప్ప మరో నాయకుడు లేడు, ఉండడు, రాబోడు కూడా.
మీరందరూ గమనించండి, బాగా గమనించండి. చాలా మంది నోట్లుగా ఆలోచిస్తున్నారు, ఈసారి ఎటు ఓటేద్దామా అని. చంద్రబాబు నాయుడుకి ఓటేయడానికి కారణాలు అడగండి, ఏం కారణం చెప్పగలరు? కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయడానికి కారణాలు చెప్పాల్సిన అవసరం లేదు. పాలన చూస్తే మీకు అందరికీ అర్థమైపోద్ది. కాబట్టి మీ అందరు పెద్ద మనసు చేసుకొని మీరొక్కరు ఓటేయటం కాదు, మీరొక్కరు ఓటేయటం కాదు, నేను వేయటమే కాకుండా ఓటు ఇంకా నలుగురితో వేపిస్తాను, జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేస్తానని చెప్పి మీరందరూ కూడా ప్రమాణ పూర్తిగా చెప్పాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన మా అన్న శ్రీకాంత్ అన్న గారికి, అన్న గురించి నేను తక్కువ చెప్పాను అనుకుంటున్నారేమో, ఒకే ఒక మాట చెప్తా. ఇందాక అన్న ఆడియో వినిపించారు, కానీ నా మనసులో ఉందో చెప్తా. జగన్ అన్న ఒంటరిగా ఉన్నప్పుడు, జగనన్న ఒంటరిగా ఉన్నప్పుడు, తల్లితో ఉన్నప్పుడు, తోడు ఎవరు లేనప్పుడు, ఇట్లా ఇటు నలుమూలలో చూస్తే ఏ ఒక్కరు కనిపించని సందర్భంలో శ్రీకాంత్ అన్న దగ్గరికి వెళ్ళి, అన్నా నేను కూడా నీతో పాటు వస్తాను, కాబట్టి నన్ను కూడా నీతో చేర్చుకో అని చెప్పాడు. యేసు ప్రభుని సిలువేసినప్పుడు, యేసు ప్రభుని సిలువేసినప్పుడు పక్క వ్యక్తి అంటాడు, దేవా నీ రాజ్యంలో నన్ను కూడా గుర్తుపెట్టుకో, నేను ఒకడు ఉన్నానని చెప్పాడు. అలాంటి వ్యక్తి అన్న, అలాంటి వ్యక్తి అన్న, అలాంటి వ్యక్తి మనకు కావాలి. మంచివాడు, సౌమ్యుడు, మంచి వ్యక్తిని ఎన్నుకున్నారు. మళ్ళీ ఒకసారి అవకాశం ఇస్తే ఈసారి మినిస్టర్గా అయ్యి ఇంతకంటే మెండైన పాలన మీ అందరికి అందిస్తాడని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నా. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్. ఇంకొక మాట చెప్పి ముగిస్తా. ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ ఫ్యామిలీని నమ్మి మోసపోయిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే ఎవరూ కనిపించరు. కానీ చంద్రబాబు నాయుడిని నమ్మి మోసపడ్డ బాగుపడ్డ వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే ఖచ్చితంగా ఎవరు ఉండరనే చెప్పాలి. కాబట్టి మీరందరూ వైఎస్ఆర్ ఫ్యామిలీకి చంద్రబాబు నాయుడికి వ్యత్యాసం కూడా గమనించి ఈసారి ఓటు వేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you.
Thank you Suresh అన్న. ఒకటి గమనించండి, పేదవారికి బీసీలకు జడ్జిలుగా చేయకూడదు అని చెప్పి స్వయంగా రాతపూర్వకంగా రాసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఎస్సీలు ఎవరన్నా దేవుడు వరం ఇస్తే ఎస్సీలలో పుట్టాలని అనుకుంటారా అని చెప్పి మాట్లాడిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. తెలుగు మీడియం చదివేటువంటి